మణి నాగేశ్వర ఒప్పుకోలేదా నాగితరకు దొరికిన ఆఖరి అవకాశాన్ని కూడా పోగొట్టుకున్నాడు ఇప్పుడు అతన్ని ఎవరు కాపాడలేరు కూమ్మింగ్ మొదలు పెట్టండి అడవి మొత్తం జలడ పట్టండి అవసరం లేదు నాగేశ్వరరావు ఎక్కడున్నాడో నేను చెప్తాను మణి వద్దు నువ్వుండు బావా మీకు కావాల్సింది నేను చెప్పాలంటే నేను అడిగిన దానికి మీరు ఒప్పుకోవాలి ఏంటది బావ కనిపిస్తే కాల్ చేయమని మీరిచ్చిన ఆర్డర్ వెనక్కి తీసుకోవాలి మణి నాగి అమ్మ ముందు లొక్కుపోవడం వేరు పోలీసులు ఆడోలోకి వెళ్ళి వాడు పట్టుకోవడం వేరు ఈ సిఏని అసలు నమ్మలేవమ్మా వద్దు మణి ఎస్పీ గారు నా ముందే మాటిచ్చారు నాగి ఎక్కడున్నాడో చెప్పమ్మా చెప్పు చె ఎక్కడున్నాడో చెప్పు నాగ్యాడు బనాన్పల్లి బ్యాంక్ పోయినాడంట పోయినాడంటే ఆయన పట్టుకోవడానికి పోయినాడు పోలీసులకు ఎవరా చెప్పారు ఇంకెవరు చెప్తారయ్యా అదిగో ఆడ పెళ్ళమే చెప్పింది ఎంత పని చేసామని బ్యాంకు కొలగొట్టి బంగారు బానే తీసుకొచ్చాం ఇప్పుడు దీన్ని భద్రంగా ఎక్కడ చేర్చాలో అక్కడ చేర్చాలి అండి ఎక్కడ బావా ఇంకో పర్లంగా వాడి కోసం మా బిడ్డల ప్రాణాలు తీస్తున్నారు ఊరికి కావలసిన వచ్చాక కూడా ఇంకా దొంగతనం చేస్తున్నాడండి ఏంటి అర్థం ఎన్ని నదుల మంచి నీళ్లు తీసుకొచ్చి పోసినా ఆ సముద్రపు నీరు ఒప్పగానే ఉంటుంది మీలాంటి వాళ్ళకి ఎంత మంచి చేసినా బుద్ధి మాత్రం తప్పుగానే ఆలోచిస్తుంది ఏమర్థం చేసుకున్నారా మీరాడ్ని పరిగెత్తే రైల్లో సముద్రంలో తేలి ఓడల్లో కూడా దొంగతనం చేయగలడరా వాడు మూడు వందల మంది గాడ్స్ పద్నాలుగు అడుగుల గోడలు ఏవి వాడిని ఆపలేకపోయాయి దేశ ప్రధానమంత్రి ఇంటికెళ్లి సవాల్ చేసి రావాడు వాడు కావాలనుకుంటే చెయ్యలేని పనేది కాలి కిందకి రాని పదవేది ఈ అమ్మ దయ వల్ల ఊరుకు రోడ్డు వచ్చింది కరెంట్ వచ్చింది ఫ్యాక్టరీ వచ్చింది వాడు సాగు తొందరగా చలిస్తే పేడ ఎరగడైపోతుంది ఇంకొక్క మాట మాట్లాడితే చంపేస్తాను ఆవిడ అర్జీలు పెడితే ఉత్తరాలు రాస్తే మాత్రమే ఈ ఊరికి కరెంట్ రాలేదురా తన ప్రాణాలకి తెగించి నాగేశ్వరరావు చీకట్లో పరిగెడితే ఈ ఊరికి వెలుగొచ్చింది సమస్య చెబితే ఎవ్వడు వినడు మనమే సమస్య అవ్వాలని నాగేశ్వరరావు నమ్మిన సిద్ధాంతం అందుకే పోలీసులని కవ్వించి చీకట్లో పరిగెత్తాడు అతనికి బాగా పట్టుకోవాలంటే సార్ పోలీసులే వెళ్లి కరెంటు కావాలని అడిగేలా చేశాడు వాడిని వాడు ఎర్ర వేసుకుని బుల్లెట్ గాయాలతో ఇసుకలో పరిగెత్తితే ఈ ఊరికి రోడ్ వచ్చిందిరా పరిగెడుతూ నాగేశ్వరరావును పట్టుకోవడం సాధ్యం కాదు సార్ వెహికల్లో పోవడానికి రోడ్ లేదు సార్ వి నీడ్ ప్రాపర్ రోడ్ ఇన్ ది విలేజ్ ఆ రోడ్డు దారుతో వెయ్యలేదు వాడి నెత్తురుతో వేశారా మరి నాతో ఎందుకు పందెం కాశాడు ఏమలతలో ఉన్నంగానే ఛాలెంజ్ చేయడం ఫ్యాక్టరీ కోసం ప్రయత్నించేలా చేయడం ప్లాన్ లో మొదటి అంకం దొంగతనం చేసిన డబ్బుతో ఫ్యాక్టరీ కట్టిస్తే ఇల్లీగల్ అని ఆపేస్తాడు అందుకే నారాయణ సేట్ ద్వారా డొనేషన్ రూపంలో ఆ డబ్బును హేమలత గారి కందేలా చేయడం ప్లాన్లో రెండో అంకం చిన్న ఎప్పుడూ వదలలేదురా ఊరి కోసం ఊరి బాగు కోసం పోలీసులకి వాడిని వాడు ఎరవేసుకుని అడవిలో జంతువులా బతుకుతున్నాడు రా వాడు బనగారపల్లి బ్యాంకులో జనం డబ్బు దోచుకోవడానికి వెళ్ళలేదు ఆ బ్యాంకు లాకర్లో ఎలమంద దాచిన బంగారం కొల్లగొట్టి సేటికి ఇవ్వడానికి వెళ్ళాడు ఇంత రక్తం పోతుంది ఏ బాబు హాస్పిటల్ బొలేటో షటో షేటో ఈ బాడీకి బుల్లెట్లు కొత్తేం కాదు ఈ బంగారం మార్చి లవణమ్మ గారికి డబ్బునేలా చూడు మేడం ప్రవైన్ మినిస్టర్ నాడేశ్వర ఆట మొదలు పెట్టక ముందే తన ఆ కెరియర్తో ప్లాన్ చేసేసాడు ఈ స్టూవర్ట్పురం ప్రజల అసహాయత మీద బతికే ఒక సిస్టమే ఉంది పొలిటీషియన్స్ పోలీస్ బ్యూరోక్రాట్స్ వీళ్ళందరినీ దాటి ఫ్యాక్టరీ కట్టడానికి నాడేశ్వర ఒక బ్రిలియంట్ స్కీమ్ వేశాడు ఆ స్కీమ్లో ఒక ముఖ్య భాగమే మీ ఇంట్లో జరిగిన దొంగతనం ఏవో ఉత్తరాలవి రాసి స్టూవర్ట్పురం రిచ్ అప్లికేషన్ ఇస్తే మనం పట్టించుకోవాలని తెలుసు అందుకే ఏం చేశాడు మనకే ప్రాబ్లం క్రియేట్ చేసి మనమే స్టూ ఓట్ పోలం దాకా వీళ్ళు సమస్య తెలుసుకునేలా చేశాడు మేడం ప్రైమ్ మినిస్టర్ దిస్ ఈస్ నోట్ హీ లెట్ ఫర్ మీ నేను అక్కడికి వస్తానని తనకి తెలుసు వచ్చానని కూడా తనకి తెలుసు శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు స్వార్థం లేని పని నిష్కామకర్మ అని దానికి మంచి చెడు పాపం పుణ్యం ఏవీ ఉండవు ఒకవేళ నాగేశ్వరరావుని పోలీసులు పట్టుకుంటే కోర్టులో నాగే తరపున నేను పోరాడతాను అతన్ని అతి తక్కువ శిక్షతో నేనే బయటకు తీసుకొస్తాను